ఇల్లు లేకుండా ఏ పేదవాడు ఉండకూడదన్న సదుద్దేశంతో ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఉండాలన్న ధ్యేయంతో సంతృప్త స్థాయిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకం 2.0 కింద నిడదవోలులో 41,000 ఇళ్లు మంజూరు చేసినట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. స్థానిక రోటరీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన గృహప్రవేశ, భూమి పూజ, గృహ నిర్మాణం మంజూరు పత్రాల పంపిణీ సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ మేరకు సొంత స్థలాలు ఉండి ఇల్లు నిర్మించుకునేందుకు ముందుకు వచ్చిన 116 మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణ అనుమతి పత్రాలు ప్రదానం చేశారు. గత ప్రభుత్వం ఒక ఇంటి నిర్మాణానికి 1,80,000 మంజూరు చేస్తే అవి పేద ప్రజల ఇంటి నిర్మాణానికి సరిపోవని గుర్తించి కూటమి ప్రభుత్వం 74,000 రూపాయలు పెంచి 2,50,000 రూపాయలు ఇంటి నిర్మాణానికి సబ్సిడీ రూపంలో అందిస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వ నిర్ణయంతో నిడదవోలు నియోజకవర్గంలో 626 మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నారని వెల్లడించారు. కార్యక్రమంలో municipal commissioner Bhupathi Adinarayana, Kovvur RDO Rani Susmitha, housing corporation director Priya Soujanya, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా గట్టిగా బిగ్గరగా చప్పట్లు కొట్టాలా, ఎందుకంటే 1,80,000 సీలకు.
మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతోటి, మీ అందరికీ తెలుసు, గతంలో ఎవరికైనా సరే ఒక సెంటు మాత్రమే ఇస్తామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మనకు తెలుసు. అయితే ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడం ద్వారా, ఎందువల్లనంటే ఒక సెంట్లో మనం ఇల్లు కట్టుకోవడానికి ఏ రకంగానూ సరిపోదు. అదే అర్బన్ ప్రాంతంలో అయితే కొంచెం స్థలం తక్కువగా ఉంటుంది కనుక 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడం ద్వారా కాస్త విశాలమైనటువంటి ఇల్లు నిర్మించుకోవడానికి వీలుగా ఈ గృహ నిర్మాణ కార్యక్రమం జరగాలనేటువంటి మాటని మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మనందరి తరపున వారిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇందులో మెజారిటీ షేర్ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది.